టెంపుల్ కనెక్ట్ సంస్థ ఆధ్వర్యంలో అంత్యోదయ ప్రతిష్టాన్ సహకారంతో 2025 ఫిబ్రవరి 17 నుంచి 19వ తేదీ వరకు Tirupati లోని ఆశా కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించనున్న అంతర్జాతీయ దేవాలయాల సమావేశాల ఎక్స్పో కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. సోమవారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమాన్ని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, గోవా ముఖ్యమంత్రి డాక్టర్ ప్రమోద్ సావంత్, వీరితో పాటు శ్రీపాద నాయక్, కేంద్ర సహాయ మంత్రి, నూతన మరియు పునరుత్పాదక ఇంధన శాఖ, Tirupati జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్, విశ్వజిత్ రాణే, గోవా ఆరోగ్య, అటవీ, పట్టణాభివృద్ధి, స్త్రీ మరియు శిశు అభివృద్ధి శాఖ మంత్రివర్యులు ఆశీష్ షెలార్, సాంకేతిక మరియు సాంస్కృతిక వ్యవహారాల శాఖ మంత్రి Maharashtra Roshan Khaunte, tourism, information technology, electronics and communications మరియు ప్రింటింగ్ అండ్ స్టేషనరీ గోవా మంత్రి బిఆర్ నాయుడు, చైర్మన్ టీటీడీ తదితరులు వేదికపై పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, ఎమ్మెల్యేలు Puthalpattu మురళీమోహన్, చంద్రగిరి పులివర్తి నాని, నగరి గాలి భానుప్రకాష్, Srikalahasti బొజ్జల సుధీర్ రెడ్డి, Palamaneru అమర్నాథ్ రెడ్డి, టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు, ఆచార్య గోవిందదేవ్ గిరిజీ మహారాజ్, ఆధ్యాత్మిక నాయకులు మరియు పండితులు CR Mukunda, joint general secretary RSS, Prasad Lad, chairman ITCX MLC Maharashtra, Girish Vasudev Kulkarni, వ్యవస్థాపకులు ఐసిటిఎక్స్ మరియు temple connect, Neeta Lad, principal adviser, international temple connection and expo 2025, అలాగే founder Antyodaya Pratishthan Praveen Darekar, Maharashtra legislative council సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అలాగే టీటీడీ ఈవో జె శ్యామలరావు, వినయ్ చంద్, Tirupati జిల్లా collector doctor Venkateshwar, JC Shubham Bansal, Tirupati municipal commissioner N Maurya, SP Harshavardhan Raju, commissioner దేవాదాయ శాఖ రామచంద్ర తదితరులు హాజరయ్యారు. వేదికపై ఏపీ, మహారాష్ట్ర, గోవా ముఖ్యమంత్రులకు, మంత్రులకు పలువురిని సముచితంగా సన్మానించారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంతర్జాతీయ దేవాలయాల కన్వెన్షన్ అండ్ ఎక్స్పో Tirupati లో జరుగుతున్న సందర్భంగా హార్దిక అభినందనలు తెలుపుతూ రాసిన లేఖను చదివి వినిపించారు. కాగా టెంపుల్ కనెక్ట్ సంస్థ ఆధ్వర్యంలో అంత్యోదయ ప్రతిష్టాన్ సహకారంతో 2025 ఫిబ్రవరి 17 నుంచి 19వ తేదీ వరకు Tirupati లోని ఆశా కన్వెన్షన్ సెంటర్లో అంతర్జాతీయ దేవాలయాల సమావేశం నేడు అంగరంగ వైభవంగా ప్రముఖుల చేతుల మీదుగా సోమవారం సాయంత్రం పండుగ వాతావరణంలో ప్రారంభించడం జరిగింది. దేవాలయాల నిర్వహణలో ఉత్తమ పద్ధతులను తెలియజేసే ఈ ప్రత్యేక జ్ఞాన పంచన కార్యక్రమంలో నిపుణుల నేతృత్వంలో చర్చలు, ప్రదర్శనలు, వర్క్షాపులు, మాస్టర్ క్లాసులు, టెంపుల్ టాక్స్ జరగనున్నాయి. 58 దేశాల నుంచి హిందూ, సిక్కు, బౌద్ధ, జైన మతాల భక్తి సంస్థల ప్రతినిధులు పలువురు ఇందులో పాల్గొననున్నారు. ఐసిటిఎక్స్ ద్వారా 58 దేశాలంతటా 1581 దేవాలయాలను ఒకే వేదికపై అనుసంధానించడం ఈ కార్యక్రమం ద్వారా జరుగుతోంది. ఈ 3 రోజుల కన్వెన్షన్లో స్థిరత్వ మరియు పునరుత్పాదక ఇంధనం, దేవాలయాల పాలన మరియు సమ్మతి, దేవాలయ ఆర్థిక వ్యవస్థ, స్మార్ట్ టెంపుల్ పరిష్కారాలు వంటి అంశాలపై సెమినార్లు నిర్వహించనున్నారు.
Recognizing temple as not just spiritual centers, but also economic, cultural hubs.
And also how to run the temples also they are discussing. Today there are very emotional speeches also. I am very happy. This grand event unites nearly 1581 temples from 17 countries, not only India. That is the power of temples future also. I don't have any doubt. This is a great legacy inherited by India and all of us. This will go globally. It won't stop here. Nearly 685 more participants are joining virtually today and tomorrow. 111 speakers of different eminent areas are going to address, 15 workshops, and also I have seen 60 plus stalls. Earlier I used to talk around mid-90s, I used to talk about technology. Now everybody is talking about technology. I am very happy. At that time I started off technology, IT. Every family should have one IT professional. Now we are talking 2025. Every family should have one AI professional. It is very interesting. Recently one survey, global survey they conducted. IT, especially AI utilization, if you see, in India 65% of people are adopting AI in one way or the other way, whereas global average 31%. We are far, far ahead of adoption of technology. But at the same time, technology is one, God is one. There is no replacement for God. God is God. Any scientist, technology expert, or everybody has to follow the destiny decided by God. So we are all instrumental, and ultimately we have to depend only on God. And at the same time, we have to do our duty. That is what God has destined to do.